ఇవాళే మా ప్రియతమ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారు మేనిఫెస్టో రిలీజ్ చేయడం జరిగింది. ఈ మేనిఫెస్టో మరొకసారి పూర్తిగా పేదల పక్షపాతి అని నిరూపితమైంది. మేము ఏదైతే సాధ్యమో, ఏదైతే చేయగలమో అది మాత్రమే చెప్తాము, అది మాత్రమే చెప్పింది ఖచ్చితంగా చేసి తీరుతాము. మా జగన్మోహన్ రెడ్డి గారు ముందు నుంచి కూడా చెప్తున్నటువంటి విషయమే అది. మేము ఖచ్చితంగా చేయగలిగేది మాత్రమే చెప్తాము, ఏదైతే చెప్తామో చేసి తీరుతామని. ఆ చేసే విషయంలోనే మీకు అందరికీ తెలిసే ఉంటుంది, అమ్మఒడి చేయటం జరిగింది. అట్లాగే పెన్షన్ కూడా 3000 రూపాయలు ఉన్న పెన్షన్ను 3500 చేయటం జరిగింది. అది కూడా 2 సంవత్సరాల్లో 2 విడతలుగా పెంచేటువంటి కార్యక్రమాన్ని కూడా తెలియజేయటం జరిగింది. అట్లాగే రైతు భరోసా కూడా అంతకుముందు 13,500 రూపాయలు ఉన్న రైతు భరోసాను కూడా 16,000 రూపాయలకు పెంచడం జరిగింది. అంటే మొత్తం కలిపి దగ్గర దగ్గర 80,000 రూపాయలు రైతు భరోసా కింద 80,000 రూపాయలు అందించడం కూడా జరుగుతుంది.
జగన్మోహన్ రెడ్డి మేనిఫెస్టోని వదిలినాడు. జగన్మోహన్ రెడ్డి ఆలోచించి ఈ మేనిఫెస్టోని ఇవ్వడం జరిగిందని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతూ ఉంది. ఎందుకంటే ముఖ్యంగా వనరులు ఇంపార్టెంట్. మనకి ఇంతకు మించి ఆదాయం ఏమీ లేదు. ఈ పరిస్థితుల్లో ఏదైనా చెప్పినా ఇచ్చే పరిస్థితిలో లేదు. అది ముఖ్యంగా గమనించాల. ఏదున్నా కూడా మనకు ఉండే వనరులతోనే ఏదైనా ఇచ్చిన మాట ప్రకారంగా ఈసారి కూడా కంటిన్యూ చేసే పరిస్థితి జగన్మోహన్ రెడ్డి తీసుకొస్తాననేది కూడా మనకు కనపడతా ఉంది. అది బాగా గమనించాలా. ఈ సూపర్ సిక్స్లు అవన్నీ కూడా జరిగే పని కాదు. ఎందుకంటే అవి చేయాలంటే దాదాపుగా 10 లక్షల రూపాయలు, 10 లక్షల కోట్లు కావాల. ఎక్కడి నుంచి వస్తాయి? లేని ఆదాయాన్ని మనం వెతుక్కోలేం కదా. ఉన్న ఆదాయంతోనే ఏదైనా కానీ చేయగల వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. అంతేగాని ఏదున్నా కూడా ఊరికి అనవసరంగా చెప్పేసి మాట తప్పి అధికారంలోకి వచ్చి ప్రజలతో తిట్లు తినేదానికన్నా ఇది మంచిదని చెప్పేసి ఆలోచించి ఇంకా చేస్తున్నటువంటి మేనిఫెస్టో ఇది. ఆయన ఏమంటాడంటే రెండు డెవలప్మెంట్ చేయాలంటాడు. ఎందుకంటే ఇంతవరకు డెవలప్మెంట్ ఆగిపోయా, ఉన్నంతలో చేసినాడు, పూర్తి స్థాయిలో డెవలప్మెంట్ చేయాలని ఒక సంకల్పంతో ముందుకు పోతాడు కూడా గమనించుకోవాలి. ఏదున్నా ఈ నవరత్నాలు తీసుకుంటారు, తీసుకున్న తర్వాత ఏమంటారు, గ్రామాల్లోకి పోతే కూడా డెవలప్మెంట్ లేదనే పరిస్థితి రాకోకుండా ఉండేదానికి మళ్ళీ ఆయన ఒక ఆలోచనతో ఈ కార్యక్రమాలు చేస్తారని కూడా గమనించాలి. ఎందుకంటే గుళ్ళకి కానీ, చర్చిలకు కానీ, మసీదులకు కానీ బడ్జెట్ ఏర్పాటు చేస్తా అని చెప్పేసి చెప్పిన పరిస్థితి ఉంది. ఇవన్నీ కూడా ఎందుకంటే చాలా అవసరం. ఇవి ఏదన్నా అనవసరంగా చెప్పి అభివృద్ధి లేకోకుండా, ఏది లేకోకుండా ఉన్నంతలో అభివృద్ధి చేసే కార్యక్రమాలతో పాటు ఒక ఆలోచనతో ముందుకు పోతా ఉన్నాడు జగన్మోహన్ రెడ్డిని కూడా అందరూ గమనించాలని చెప్పేసి నేను కోరుకోవడం జరుగుతుంది.
మేనిఫెస్టో విడుదల చేయడమైంది. ఈ మేనిఫెస్టోలో ముఖ్యంగా బడుగు బలహీన వర్గాల వారికి ఏదైతే అవసరమో అది మళ్ళీ ఇవ్వటం జరుగుతూ ఉంది నవరత్నాలు ప్లస్ అనే ప్రోగ్రాం ద్వారా. వారు గతంలో ఏదైతే చెప్పారో చెప్పిందే చేస్తారు. ఆ రకంగానే ఈసారి కూడా అబద్ధం చెప్పకుండా ప్రజల్లో నిత్యము జగన్మోహన్ రెడ్డి ఏదైతే చెప్తాడో అదే చేస్తారనేటువంటిది నిరూపణ మళ్ళీ ఈరోజు జరుగుతూ ఉంది. అంటే ఏదేదో ఊహించుకోవడం జరిగింది. ఇందాక సాయన్న చెప్పినట్టుగానే వారికి బస్సులో చెప్పినటువంటి మొదటి నుంచి కూడా మనం ఎక్కడ మీటింగ్లో పోయినా ఈ విషయాలు చెప్తా ఉన్నాం. అంటే మనం బడుగు బలహీన వర్గాల వారికి సంక్షేమ పథకాలు ఏవైతే ఇస్తున్నామో అవి మళ్ళీ కంప్లీట్గా జనంలోకి పోవాలనే ఉద్దేశంతో వారు మళ్ళీ చెప్పడం జరుగుతూ ఉంది. అంతేకాని కాకుండా ఈరోజు మన రాష్ట్ర బడ్జెట్ తీసుకుంటే 2023-24 2,68,000 కోట్ల రూపాయలు. కానీ మన రాష్ట్ర రాబడి 88,000 90,000 కోట్ల రూపాయలు. అంటే ఇప్పుడు కూడా మన బడ్జెట్ చాలా తక్కువ ఉన్న పరిస్థితుల్లో వీరు ఈ రోజున వారి ఆలోచన విధానంతో సంపద సృష్టించడానికి కోస్టల్ కారిడార్ పెట్టి ఇందాక అన్న చెప్పినట్టు ఓడరేవులు అయితేనేమి, ఫిష్ హార్బర్స్ అయితేనేమి, వీటి మీద దృష్టి పెట్టి ఆ సంపద సృష్టిస్తే ఇప్పుడైతే ఏదైతే లోటు బడ్జెట్ ఉందో ఆ లోటు బడ్జెట్ను ఫుల్ఫిల్ చేసి రాబోయే రోజుల్లో మన ప్రజలు ఏమైతే కోరుకుంటున్నారో అవన్నీ కూడా ఇవ్వడానికి జగన్మోహన్ రెడ్డి గారు ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఇంకా మిగతా విషయాలకు వస్తే చంద్రబాబు నాయుడు గారు వారి గతంలో వారు ఇలాగే చెప్పి 2014-19లో ఏది కూడా చేయలేదు. కారణం ఏంటంటే సంపద సృష్టించలేక. ఈరోజు ఆయనకు విజన్ ఉన్నటువంటి ఏకైక నాయకుడు అంటే జగన్మోహన్ రెడ్డి గారు. ఆ విజన్తోనే వారు ఈ రోజున ఆ బడ్జెట్స్ని దృష్టిలో పెట్టుకునేసి వాటి తగ్గట్టుగానే ఈరోజు చేయడం జరుగుతుంది. గ్లోబల్ సమ్మిట్లో కూడా 13 లక్షల రూపాయలు తీసుకొని వచ్చి ఆ ఉద్దేశంతో ఇవన్నీ తీసుకురావడం జరుగుతూ ఉంది. ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి ఏదైతే చెప్పారో చేసి చూపించబోతున్నారు. ఖచ్చితంగా ప్రజలందరూ కూడా మా మేనిఫెస్టోని ఆశీర్వదించి రేపు జరగబోయేటువంటి మే 13 ఎలక్షన్లో మీరందరూ మాకు ఫ్యాన్ గుర్తు ఓటేయాలని కోరుకుంటా ఉన్నాం.